Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలిలో మరొక శీర్షిక విందాము. ఆరాధనా లీలలు. శ్రీ హరనాథుని మహావాక్యం వినండి. ఏది ఎలాంటి భూమో దాని లోపల అదే విధమైన బీజాలని వేసి ఉంచాను. సాధారణంగా మనం మన ఇళ్లల్లో ఒక మూల భగవనాన్ని భగవానుని పీఠం పెట్టుకుని ఆరాధన చేస్తుంటాం. ఒక్కొక్కరు స్నానం చేసి శుచిగా ప్రభు పీఠం దగ్గర కూర్చొని పూజార్చనలు చేస్తారు. మరొకరు తాము ఏమి తాగినా ఏమి తిన్నా ప్రభునికి నివేదించి ప్రభువు ఈ నివేదించిన పదార్థాలు స్వీకరించాడు అనే తృప్తితో ఆ పదార్థాలు తీసుకుంటాం. మరొకరు కేవలం మౌనంగా జపమాల తీసుకొని లేక మనసులోనే నామస్మరణ చేసుకుంటూ మామూలు పద్ధతిలోనే బాహ్యక్రియలు జరుపుతారు. ఇంకొకరికి అదేమో వారు నామం చేసినట్లు కనపడరు, పూజలు చెయ్యరు, ప్రతి పదార్థాన్ని ప్రభునికి నివేదించరు, పైకి ఏమీ కనపడనీయరు. వారి అంతరంగంలో భావారాధన జరుగుతుందేమో ఆ అంతరంగ సాధనాథునికే ఆ సంగతి తెలియాలి. ఇలా ఎన్ని రకాలో. అయితే ప్రభుని లీలా విలాసం కూడా ఈ రకరకాలైన మనస్తత్వాల మనస్తత్వాల అనుసరించే ఉంటుంది. ఒక్కొక్కరి శరీరాలను ఆధారం చేసుకుని తాను చెప్పవలసిన మాటలు చెప్తాడు. అదే అంటాం ప్రభువు ఒంటి మీదకు వచ్చాడని. మరొకరికి అదృశ్యుడై వారి చేతులలో తులసి ఆకులు, పటిక బెల్లం మొదలైనవి పెట్టుతూ ఉంటాడు. మరికొందరు నివేదించిన పదార్థాలలో తాను స్వీకరించినట్లు గుర్తులు వేసి స్పష్టం చేస్తాడు. ఇవన్నీ బాహ్యానికి కనిపిస్తాయి. ఇవి చూడగానే ప్రభువు ఇందరికీ ఇన్ని లీలలు చేసి చూపుతున్నాడు, మనకి కూడా అలా చేస్తే బాగుండును అని మనకి ఆశ కలగవచ్చును. కానీ మనకి తక్కువే ఉందేముంది? భగవానుడు మనతో కూడా ఉన్నాడు. మన జీవితాలను తన లీలలతో నింపుకున్న నింపుతున్నాడు. అది మనం ఒంటరిగా కూర్చొని జ్ఞాపకం చేసుకుంటే తెలుస్తుంది. భగవానుడు అందరివాడు, అందరి ఎడలా ఉన్నాడు. ప్రతి ఒక్కరిలోనూ ఒకరితోనూ ప్రతి ఒక్కరితోనూ ప్రత్యేకంగా ఉన్నాడు. ఆ ప్రభు లీలా విధానం కూడా వారిని అనుసరించుంటే ఉంటుంది. ఒక్కొక్కరికి బాహ్యానికి కనిపించే లీలలేవి కనిపించవు. కానీ వారికి అనుక్షణం జరిగేదంతా ప్రభులీలయే అని అనుభవం అవుతూ ఉంటుంది. ఇంకా పూర్తిగా గోప్యంగా ఉండే మహాభక్తుల అంతరంగంలో జరిగే ప్రభులీల ఏమిటో, దానిలో ఆనందమేమిటో వారికి వారి ఆత్మేశ్వరుడికే తెలియరుక.
వారి పక్కనున్న వారికి కూడా ఏమీ తెలియదు. అదంతా రహస్యమే. వారు ప్రపంచానికి మామూలు మనుషులుగానే కనిపిస్తారు. నలుగురితోనూ కలిసిమెలిసి ఉన్నట్లుగానే ఉంటారు. కానీ వారి మనోదిశ, వారి లోపల భావం వేరు. వారు మాట్లాడేది ఒకటి, చేసేది మరొకటి. అది ఎలాగంటే, దొంగ పది మందిలోనూ ఒకటిగానే ఉంటాడు. కానీ వాడి దృష్టి, ఆలోచనే వేరు. బహు తక్కువ సమయంలో అతి విలువైన వస్తువుని చేయి చిక్కించుకోవటం ఎలాగా అని ఆలోచిస్తాడు. అదే చూపులో దానికి తగిన పన్నాగం పన్ని ఆ విలువైన వస్తువును అతి తక్కువ సమయంలో చేయి చిక్కించుకొని పారిపోతాడు. అదేవిధంగా ఈ గోప్యంగా ఉండే మహాభక్తులు పైకి తమ సాధనలని, భావాలని కనపడనీయకుండా చటుక్కున ఆ అలౌకిక రత్నమైన ప్రభురత్నాన్ని అందుకొని ప్రజలంతా గుర్తించే లోపుగా పారిపోతారు. అంటే తమ శరీరాలను వదిలేస్తారు. అటువంటిదే మన విమల తల్లి కూడా. ఆ తల్లి అమితమైన వ్యాకులత్వంతో వ్రాసింది, వినండి. దొంగ దొంగతనం చేస్తూ ధనలాలసతో ధనలాలసలో ఎంతో ఎక్కువగా కాజేయాలని ఉబలాట పడతాడు. పైగా అతి త్వరగా. ఈ ఆయువు కూడా పూర్తి అయిపోతోంది, శక్తి తగ్గిపోతోంది. ప్రభువు, నిన్ను ఎలా ఏ రీతిగా సొంతం చేసుకోవాలి? పైన చెప్పిన విమల భావనను బట్టి చూస్తే మహాత్ములు తమ జీవితం అంతా ఎంతో రహస్యంగా సాధన చేస్తారు అని అని అర్థమవుతోంది. కాబట్టి సాధన ఎలా చేయాలి అనేది కాదు ప్రశ్న. సాధన భావాన్ని బట్టి వస్తుంది, భావం సాధనని బట్టి వస్తుంది. అది ఎవరి హృదయాలను బట్టి వారికి ఆ ప్రభువే స్ఫురింపజేస్తాడు. యమునా తీరం దగ్గర కృష్ణుడు మురళి ఊదుతుంటే ఆ మురళీరవం ప్రజ గో వ్రజ గోపికలలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వినిపించింది. అలాగే ఎవరి భావాలను బట్టి ప్రభువు వారితో ఆ విధమైన లీల జరుపుతాడు. ఇందులో ఎక్కువ తక్కువలు భేదం ఏమీ లేదు. ఒక గొర్రెల కాపరి గొర్రెలను కొండ మీదకు తీసి తోలుచుకుని వెళ్ళి ఆ కొండ శిఖరం మీద కూర్చొని రెండు చేతులు పైకెత్తి పెద్ద కంఠస్వరంతో ప్రభుని ఇలా ప్రార్థించాడు. ఓ ప్రభూ, నువ్వు ఒక్కసారి నా దగ్గరికి రా. నేను నీకు సేవ చేస్తాను, నీ గడ్డం దూవుతాను, నీ తలలో పేలన్నీ ఏరిపారే తీసేస్తాను, నీ ఒళ్ళంతా నూనె రాచి బాగా మర్దన చేసి స్నానం చేయిస్తాను. కేవలం నీ సేవకే అర్పణమైపోతాను. నీ పాదాలు మెల్లమెల్లగా ఒత్తుతాను. నువ్వు నిద్రపోవాలనుకుంటే మెత్తని పడక వేస్తాను. నీకు జబ్బు చేస్తే రాత్రింబవళ్ళు నీ సేవ చేస్తూ నీ దగ్గరే కూర్చుంటాను. ప్రభువు, నా దగ్గరికి రా. నా మంచి దేవుడివి కదూ, నేను నీకే బానిసనవుతాను.
అని ఇలా అంటున్నాడు. హజరత్ మూసా భగవానుని గూర్చి ప్రచారం చేస్తూ ఉంటాడు. హజరత్ మూసా అనే అతను భగవానుని గూర్చి ప్రచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి ప్రార్థన వినిపించింది. గబగబా కొండెక్కి ఆ గొర్రెల కాపరిని పిలిచాడు. రే, ఎవరితో మాట్లాడుతున్నావురా? జబ్బు చేసింది ఎవరికి? దేవుడితో మాట్లాడుతున్నాను స్వామి, ఆయన సేవ చేసుకోవాలని ఉంది. అరే మూర్ఖుడా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. దేవుడికి తల వెంట్రుకలుంటాయా? ఆ సర్వశక్తిమంతుడికి జబ్బు చేస్తుందా? ఆయనకి శరీరమే లేదు, సర్వవ్యాపకుడు, ఆయనకు నువ్వు చేసే సేవ ఏమిట్రా అని కోప్పడ్డాడు. కానీ ఆ రాత్రి మూసా ప్రార్థన చేసుకుంటూ ఉండగా కొన్ని మాటలు వినబడ్డాయి. మూసా, నిన్ను నేను మానవులలో భక్తి ప్రచారం చేయమని పంపానా, లేక ఉన్న భక్తిని కూడా తీసేయమని పంపానా? ఆ గొర్రెల కాపరి హృదయం నాలో లగ్నమైంది. వాడి భావాన్ని నువ్వు చెడగొట్టావు. నీకు ఈ మాత్రం తెలియదా? పరిశుద్ధమైన భావంతో చేసే సేవ ఏదైనా నాకు ప్రియమైందని పై పై ఉదాహరణని బట్టి చూస్తే ఎవ్వరూ ఎదుటి ఆరాధనను కానీ సేవను కానీ విమర్శించకూడదు, ఖండించకూడదు. హృదయం ప్రభునిలో లగ్నం చేసి క్రియల ద్వారా, భావం ద్వారా మన ధ్యాసను ప్రభునిలో నిలుపుకోవటం ముఖ్యం. ఇక ప్రభువు మన వెంట, మనలో, మనతో ఉన్నాడు అనేది నిస్సంశయము. ప్రభువు ఉన్న చోట ప్రభు లీల ఉంటుంది. పసిపిల్లవాడు ఉన్నాడంటే వాడి అల్లరులు కూడా ఉన్నాయన్నమాటే. కానీ తల్లిదండ్రులు వాడి అల్లరుల కంటే వాడి మీద ఎక్కువగా ధ్యాస నిలుపుతారు. అలాగే ప్రభులీలలు ఉంటాయి. అవి మన హృదయ క్షేత్రాన్ని బట్టి, మనలో గల భక్తి బీజపు రీతిని బట్టి ఉంటాయి. కానీ మన దృష్టి, మన ధ్యాస ప్రభు లీలలో ఇమిడిపోక ప్రభునిలో ఇమడాలి. జై kusumahara, kusumahara, kusumahara.